హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశం అత్యంత అద్భుతమైన నిర్మాణ రహస్యాలకు నిలయం. ఈ విశాలమైన భారతదేశం యొక్క దేవాలయాలు కొన్ని వేల సంవత్సరాల నాటి కథలను కలిగి ఉన్నాయి. ఈ పవిత్రమైన కట్టడాలలో దాగి ఉన్న ఎన్నో రహస్యాలు నేటికి నిపుణులను సైతం అయోమయంలో పడేస్తున్నాయి. ఈ అద్భుతమైన కట్టడాలలో దాగి ఉన్న రహస్యాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome back to our channel. Kailasa temple ఇది థర్టీ త్రీ పాయింట్ ఫైవ్ పొడవు ఇంకా సిక్స్టీన్ మీటర్ల వెడల్పు గల ఈ భారీ నిర్మాణం ప్రపంచ నలుమూలల నుండి అందరినీ ఆకర్షిస్తుంది. ఇదంతా ఏకశిల నిర్మాణం, అంటే ఒకే శిల నుండి చెక్కబడిన ఆలయం. ఎల్లోరా కేవ్స్ లో సిక్స్టీన్ కేవ్స్ అయిన ఈ kailasa temple పురాతన ఇంజనీరింగ్ అద్భుతాలకు నిదర్శనంగా నిలుస్తుంది. కానీ ఇంత అద్భుతమైన పెద్ద కట్టడం ఆ రోజుల్లో సాలిడ్ బసాల్ట్ పై ఎలాంటి ఎక్విప్మెంట్ లేకుండా ఆనాటి శిల్పకారులు దీనిని ఎలా చెక్కగలిగారు అనేది ఇప్పటికీ కూడా ఓ అంతు చిక్కని మిస్టరీస్ లో ఒకటిగా ఉండిపోయింది. నిర్మాణ అద్భుతాలలో తనకంటూ ఒక స్థానాన్ని కల్పించుకున్న ఈ ఆలయం రాష్ట్రకూట పాలకుడైన కింగ్ కృష్ణ ఏడు వందల యాభై ఆరు నుండి ఏడు వందల డెబ్బై మూడు బీసీఈ సమయానిది అని అంటారు. దీనికి సాక్ష్యంగా కొన్ని శిలాఫలకాలపై ఉన్న శాసనాలు చూపిస్తారు. అయితే ఈ ఆలయం యొక్క నిర్మాణంలో ఎన్నో నిర్మాణ శైలులు కనిపించడంతో దీని నిర్మాణం ఎంతో మంది రాజుల పాలన సమయంలో జరిగింది అని కొంతమంది నిపుణులు అంచనా వేస్తారు. బహుశా కింగ్ ఆఫ్ కృష్ణ టైంలో స్టార్ట్ అయి ఉండవచ్చు. అతని వారసులు ఈ నిర్మాణాన్ని కొనసాగించి ఉండవచ్చు. కైలాసాన్ని కదిలించే రావణుడి ప్రసిద్ధ శిల్పం వంటి కొన్ని చెక్కడాలు ప్రధాన ఆలయం నిర్మాణం తర్వాత కొన్ని శతాబ్దాల తర్వాత చెక్కడం జరిగి ఉండవచ్చు. ఈ ఆలయ రూపకల్పన చాళుక్య మరియు పల్లవ నిర్మాణ శైలిని ప్రతిబింబిస్తుంది. అయితే ఇక్కడ మనకు మతిపోయే మరో అద్భుతమైన విషయం ఏమిటంటే ఈ మొత్తం ఆలయాన్ని కింద నుండి పైకి కాకుండా శిఖరం నుండి కిందకు చెక్కుకొచ్చారంట. దేవుళ్లను సైతం అబ్బురపరిచేందుకు గాను ఈ ఆలయాన్ని రాజుగారు నిర్మించారు అని చెప్తారు. అయితే కృష్ణ యాజ్ఞవల్కి రాసిన కథ కల్పతారు అనే రచనలో ఈ ఆలయాన్ని కోకాస అనే వాస్తుశిల్పి నిర్మించాడని చెప్తారు. ఎవరు ఏం చెప్పినా సరే ఈ ఆలయాన్ని నిజంగానే మనుషులే నిర్మించారా అనే ప్రశ్నలకు ఇప్పటికీ ఎంతో మంది ఆర్కిటెక్ట్ల దగ్గర సమాధానం లేదు. kakanmath temple ఈ ఆలయం భారతదేశంలోని మధ్యప్రదేశ్ లో ఉండే హీనోనియా అనే ప్రాంతంలో ఉన్న పదకొండవ శతాబ్దం నాటి శిథిలమైన శివాలయం. దీనిని కచ్చప్పఘాట పాలకుడు కీర్తిరాజు నిర్మించారు. అంటే సుమారుగా వెయ్యి సంవత్సరాల క్రితం నాటి కట్టడం. గ్వాలియర్ లోని సాస్ బహు ఆలయంలో లభించిన కచ్చప్ప ఘాట శాసనం ఆధారంగా ఈ విషయాన్ని గ్రహించారు నిపుణులు. ఆ శాసనంలో రాజకీర్తి రాజా ఎంతగానో కొలిచే పార్వతీపతి పరమేశ్వరుడికి సింహపానియా అనే ప్రాంతంలో ఒక అద్భుతమైన దేవాలయాన్ని సమర్పించినట్లుగా ఉంది. సింహపానియా మరేదో కాదు, ఈనాటి సిహోనియా. ప్రస్తుతానికి ప్రధాన ఆలయం యొక్క సముదాయంలో ఒక భాగం మాత్రమే ఇప్పుడు మిగిలి ఉంది. ఈ ప్రదేశంలో ఉండాల్సిన కొన్ని శిల్పాలు ఇప్పుడు గ్వాలియర్లో ఉన్నాయి. అయితే సురజ్ పాల రాజులలో ఒకరైన రాజు తన భార్య కాకనావతి అనే పేరు మీద ఈ ఆలయాన్ని కట్టించారని కూడా ఓ కథ ప్రచారంలో ఉంది. ఏదేమైనప్పటికీ ఈ అద్భుతమైన కట్టడం ఆలయ సముదాయం చూసేవారిని ఆకర్షిస్తుంది. ఒక ఆలయం చుట్టూ నాలుగు అనుబంధ ఆలయాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు నిపుణులు. కానీ కొన్ని అవాంఛనీయ సంఘటనల వల్ల ప్రధాన ఆలయం యొక్క శిథిలాలు మాత్రమే ఇప్పుడు మిగిలాయి. ఆలయం యొక్క గోడలు, బాల్కనీలు ఇంకా శిఖరం యొక్క భాగం పడిపోయాయి. ఆనాటి సంస్కృత భాష స్తంభ శాసనం ప్రకారం దుర్గా ప్రసాదుడు అనే ఒక రూలర్ మహాదేవుని ఆలయాన్ని పునరుద్ధరించినట్టు తెలుస్తోంది. ఈ ఆలయం ఒక అలంకరించబడిన పీఠంపై నిర్మించబడింది. ఈ భవనంలో ఓ గర్భగుడి, ఓ వాసర, ఇంకా గూఢ మండపం, అలాగే ముఖ మండపం ఉన్నాయి. గర్భగుడి చుట్టూ మూడు ప్రదక్షిణ మార్గాలు ఉన్నాయి.
గూఢ మండపంలో నాలుగు స్తంభ సమూహాలు ఉన్నాయి.
ఇలాంటివే వసర దగ్గర కూడా ఉంటాయి. మందిరం యొక్క గోపుర శిఖరం దాదాపు ముప్పై మీటర్లు ఎత్తులో ఉంటుంది. ప్రవేశ ద్వారం దగ్గర ఉండే మెట్ల వద్ద రెండు పెద్ద సింహ విగ్రహాలు ఇప్పుడు గ్వాలియర్ లోని పురావస్తు మ్యూజియంలో ఉన్నాయి. వీటితో పాటు అనేక శిల్పాలు గ్వాలియర్ లోనే ఉన్నాయి. అయితే ఇంత అద్భుతమైన ఆలయం ఎన్నో ఏళ్ల క్రితం ఎలా కట్టగలిగారో అనేది ఇప్పటికీ అందరినీ అబ్బురపరుస్తున్న ప్రశ్న. ఇప్పుడు ఈ ఆలయాన్ని భారత పురావస్తు సర్వే ఏఎస్ఐ జాతీయ ప్రాముఖ్యత కలిగిన స్మారక చిహ్నంగా పేర్కొంది. lingaraja temple భువనేశ్వర్లో అతి పెద్దదైన లింగరాజ ఆలయం ఆరవ శతాబ్దం నాటి మూలాలను కలిగి ఉంది. ఎందుకంటే ఈ మాట చెప్పడానికి ఏడవ శతాబ్దపు సంస్కృత గ్రంథాలు సాక్షులుగా ఉన్నాయి. ఈ ఆలయాన్ని ఆరు వందల పదహైదు నుండి ఆరు వందల యాభై ఏడు బీసీఈ వరకు పరిపాలించిన రాజా లలిత్ హిందూ కేసరి ప్రారంభించారని నమ్ముతారు. ప్రధాన ఆలయం యొక్క అసెంబ్లీ హాల్ ఇంకా ఆలయ గోపురాలు పన్నెండవ శతాబ్దంలో నిర్మించగా ఉత్సవ మండపం పదకొండవ శతాబ్దంలో నిర్మించారని అంచనా వేస్తున్నారు. శాలిని అనే పరిపాలకుని భార్య నైవేద్యాల మండపాన్ని వెయ్యి తొంభై తొమ్మిది ఇంకా పదకొండు వందల నాలుగు బీసీ మధ్య కాలంలో కట్టడం జరిగింది అని చెప్తారు. రకరకాల శిల్పాలతో ఈ ఆలయం కళింగ డైనసిటీ శిల్పకళను ప్రతిబింబిస్తుంది. ఆనాటి అద్భుతమైన నిర్మాణ శైలిని చాటి చెప్తుంది. అయితే ఈ ఆలయ నిర్మాణం వెనుక అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. పదకొండవ శతాబ్దంలో యయాతి ఆలయం నిర్మాణాన్ని అనేక కథనాలు ఆపాదిస్తున్నాయి. ఇకపోతే గంగా పాలకుల కాలంలో మూల విరాట్ ను శివుడు మరియు విష్ణువు ఇద్దరిని సూచించే విధంగా హరిహరుడుగా పూజించేవారు. ఇలా ఎన్ని కథనాలు ఉన్నా సరే మూల విరాట్ అయిన పరమేశ్వరుడు ఎనిమిది అడుగుల స్వయంభు శివలింగంగా దర్శనమిస్తారు. లింగరాజు ఆలయానికి సమీపంలో ఉన్న బిందు సాగర్ సరస్సులో భారతదేశంలోని అన్ని ప్రధాన నదుల నీరు కలిశాయి అని స్థానిక పురాణం చెబుతుంది. అందుకే దీనిని పవిత్ర జలంగా పేర్కొంటారు. ఈ లేక్ ఆలయానికి ఉత్తరాన ఉంటుంది. లింగరాజు ఆలయంలోని ఆచారాలు ఈ లేక్ తో ముడిపడి ఉంటాయి. స్థానికుల సమాచారం ప్రకారం పార్వతీదేవి దాహం తీర్చడానికి శివుడు పవిత్ర స్థలాల నుండి నీటిని తీసుకువచ్చి సరస్సును సృష్టించాడు అని అంటారు. స్వయంగా భగవంతునిచే నిర్మించబడిన ఈ లేక్ ఈ ఆలయానికి ఓ ప్రత్యేక గుర్తింపునిచ్చింది. బిందు సాగర్ నుండి వచ్చే పవిత్ర జలం వైద్యం చేయగల లక్షణాలను కలిగి ఉంటుందని, శారీరక మరియు ఆధ్యాత్మిక రుగ్మతలను నయం చేయగలదని నమ్ముతారు. అందుకే ఎంతో మంది భక్తులు ఇంకా సన్యాసులు ఈ నీటిని తీసుకువెళ్తూ ఉంటారు. సో అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈసారి ఈ ఆలయాలకు వెళ్ళినప్పుడు వాటి యొక్క నిర్మాణ రహస్యాలను కూడా గుర్తుంచుకోండి. ఆలయం లోపల దైవాన్ని ప్రార్థించి ఆలయ ప్రాంగణంలో ఉండే శిల్ప కళలను చూసి ఆనందించండి. ప్రపంచం నలుమూలల ఎక్కడా లేని శిల్పకళ మన భారతదేశానికి సొంతమైంది. కనుక భారతదేశంలో పుట్టినందుకు గర్విద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. భారతదేశంలో ఉన్న మరిన్ని ఆలయ నిర్మాణ రహస్యాల కోసం పార్ట్ టూ అని కామెంట్ చేయండి. చూద్దాం దేశంలో ఉన్న ఆలయాల గురించి తెలుసుకోవాలని ఎంతమందికి ఉందో.